జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలంటే ఈ సూత్రాలు పాటించు నువ్వు నువ్వు నమ్ముకో ఇతరులను చూసి ఇలా ఉండాలని మనము అవసరం పడకూడదు ఇక్కడ ఉండే విషయాలు అక్కడ చెప్పకూడదు ఇక్కడ విషయాలు అక్కడ చెప్పకూడదు నువ్వేమిటో నువ్వు తెలుసుకో యువతన జీవితాన్ని పోల్చుకుని నువ్వు ఎగదా చేయకు నువ్వేమిటో నువ్వేం చేయాలనుకుంటున్నావు అన్నీ చేయ ఏమంటాడు అంతే కదా అలాగే ఇక్కడ విషయాలు అక్కడ చెప్పద్దు ఇక్కడ విషయాలు అక్కడ చెప్పద్దు నువ్వేమిటో నువ్వేమిటో తెలుసు మీనైతే ఇంతటి కాదు పురుషు అంతే కాముగా ఉండు ఆవిడ ఈవిడేం చెప్పినా ఆవిడ ఏం చెప్పినా మేను మంచిలోని కామ్గా ఏం చెప్పినా సరే అను నచ్చితే వింటాను డాక్టర్ తెలియదు అంతేగాని ఇక్కడ విషయాలు ఏమి నీ చెప్పకూడదు ఈమె ఇలాగన్నా చెప్పకూడదు అప్పుడే మన జీవితాలు కూడా చాలా బాగుంటాయి ఏమంటారు అంతే కదా సర్వజనాలు సుఖంలో బాగుంటుంది నమస్తే అండి మనం ఎప్పుడు కూడా మంచి మాటలకి దగ్గరగా ఉండాలి మనం ఎప్పుడు ఇక్కడ మంచి మాటలకి గ్రహించుకోవాలి మంచి మాటలకి వినడానికి మనం విలువ ఉండాలి చెడు మార్గాకి దూరంగా ఉండాలి ఎవరైనా సరే ఆత్మీయతగా నాన్న ఏమి తిన్నావు నాన్న బంగారం అలా పిలిస్తే మాత్రం ఆత్మీయతగా ఉంటుంది కొంతమంది అలా గలుసుకుంటే మాత్రం ఏదోలాగా కనిపిస్తూ ఉంటుంది మంచిగా ఏదో చేయలేదు తప్పుడు వేసేలాగా ఇలాగా ఉండాలి కానీ ఒక శత్రువు కూడా ఆత్మీద నాన్న ఎలా ఉన్నావు అని అడిగితే ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది అండి అందుకే మనకు మంచి మాటలకు దగ్గరగా మంచి ప్రవచనాలు మంచి మాటలు మంచి సినిమాలు మంచి పాటలు మంచి కవితలు ఏదైతే మంచిగా గయించుకోండి ఏమంటారు మంచినే వినడా చెల్లిని మాత్రం అయింది చెల్లు అస్సలు దూరంగా పట్టండి ఏమంటారు సర్వే జనా సుఖునా ఓం స్వస్తి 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 నమస్తే అండి మనం ఎక్కువగా అంట మంచి మాటలకి దగ్గరగా ఉండాలి చెడు మాటలకి దూరంగా ఉండాలి ఒకవేళ సరే చెడుగా మాట్లాడినా ఈ చెవుతో విని ఈ చెవితో వదిలేదు అంటే దుడిపోయే అనమాట నాకెందుకని దుడిపే అనమాట వాళ్ళు వాళ్ళే తెలుసుకుంటాడు ఎప్పుడైనా సరే మంచి వాళ్ళతోని మంచి స్నేహం చాలా మంచిది వంద మందిలోని ఒక్క స్నేహం తుడిపి మంచి రక్షణ వంద మందికి సమానం వెయ్యి లక్షణాలు కూడా ఉన్న మనిషి కూడా ఒక్క మిత్రుడు మనకు మంచిదండి చెడుకి చాలా దూరంగా ఉండాలి ఎప్పుడైనా సరే మన నోటి దగ్గర మంచితోనే మంచి మాట్లాడాలి చెడు మాట్లాడకూడదు అప్పుడు మన వైబ్రేషన్లు మన ఆలోచనలు మన మైండ్ సెట్ కూడా చాలా చాలా ఫీగా ఉంటుంది ఏమంటాడు అంతే కదా ఒకసారి టై చేయండి సన్నివేద్యన భవంతు శాంతి శాంతి అండి మనకు ఎప్పుడైనా సరే విలువైన మనుషులు మనం తిట్టాలంటే మనీ మనం వాళ్ళని మన దూరం పెట్టుకోగలుగుతుంది వాళ్ళు వాళ్ళు మన గురించి మంచి గురించి ఆలోచించి తిడతారు కసులుకుంటారు అలాగని మనం కాపాడుకోకూడదు వాళ్ళు మనకి ప్రేమించేవాళ్ళు మనం ఎదగాలని వాళ్ళు ఒకవేళ కసురుతారు అంతే అంతే కానీ మనసు మనం ఎప్పుడూ ఉంటాం వాళ్ళు మనల్ని కసేయాలని గసుకున్నాడని మనం దూరం పెట్టుకోకూడదు మిత్రమా మిత్రురాల ఏమంటాడు ఒకసారి ఎవరైనా సరే మనకు కావలసిన వాళ్ళు ఒకసారి చెప్పాడంటే మనం ఏం కోడం ఒక్క మాట పుసుకని అనుకోకూడదు వాళ్ళు ఎందుకు అన్నారు ఏంటి మనం ఆలోచించి మనం ఆలోచించి మాట్లాడాలి అప్పుడే బంధాలు అయినా సరే విడిపోకుండా గట్టిగా ఇంకా దృఢపడుతుంది ఏమంటారు అంతే కదా నమస్తే అండి ఈ ఫోన్ ఎప్పుడు వచ్చిందో మన జీవితంలోకి మనం చాలా వస్తువులు మర్చిపోయామండి రూపాయి వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుతున్నామా లేదు మర్చిపోం ఒకప్పుడు ఎస్టీడీ ఉండేది ఇప్పుడు ఎస్టీడీ కూర్తి కడుమైంది అలాగే ఉత్తరాలు రాసేవాడము ఉత్తరాలు ఇప్పుడు ఉత్తరాలే కడుమైంది స్టాంపులు వేసి ఓ ఉత్తరం కోసం ఉన్నాం అని అప్డేట్ అయింది మర్చిపోం వాచి కొట్టుకుంటున్నావా మర్చిపోయాం ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి అన్నీ మర్చిపోతున్నాం ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి ఈ ఫోనే మాయమైపోయింది ఏమంటాడు చాలా వస్తువులు మర్చిపో ఈ ఫోను ఎంత వాడాలో అంతే వాడాలి చాలామంది ఫోన్ చేసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటాడు రోడ్డు మీద పక్కన ఉన్న బండ్లు వస్తున్నాయి ఏదోదో పట్టించుకుంటున్నాడు అలా కాకుండా జాగ్రత్తగా ఉండండి అలాగే గతాన్ని మర్చిపోకూడదు గతాన్ని ఎంత బాగుంది ముందు చెప్పకలు మీకు ఎవరికైనా గుర్తున్నాయా ఈ ఫోన్